దేవుని వాక్యం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదైదో అధ్యాయము పదమూడవ వచనము లో ఈ మాట రాయబడి ఉంది. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. దేవునికి స్తోత్రం. సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మీరు నింపబడాలనేదే దేవుని యొక్క ఆశ. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, మన జీవితాలలో దేవుని వాక్యము మనకు చాలా అవసరమైనది. ప్రతినిత్యము దేవుని వాక్యము ద్వారా మనము బ్రతికే వారిగా మనం ఉండాలి. ఈ యొక్క వచనము చదివినప్పుడు ఇక్కడ నిరీక్షణ అని రాయబడింది. నిరీక్షణ కూడా ఉంది. మనం పై వచనంలో కొంచెం పైకి పో పైన గమనించినట్టయితే మనము చూసినట్టయితే ఆయన ఈ వాక్యంలో రాయబడింది, నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా. నిరీక్షణకర్త అయిన దేవుడు, నిరీక్షణ కలిగి ఉన్నవారి నమ్మకము, హోప్, ఇంగ్లీష్లో దాన్ని హోప్ అంటారు. అవును, మనము దేవుని యందు నిరీక్షణ కలిగిన వారిగా మనం ఉండాల. ఈరోజు మన నమ్మకము ఎవరు? మనము ఎవరి మీద నమ్మకం ఉంచి ఉంటున్నాం? మన దేవుని యందు మనము నమ్మిక ఉంచి ఉండాలి. ఎప్పుడైతే నమ్మకము కలిగి నిరీక్షిస్తామో అప్పుడు మనము సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నింపబడతాం. మన జీవితంలో మనం చేయవలసింది ఒకటి ఉంది. అది ఏమంటే మనము ఆయనను నమ్మాలి. మనము కొన్ని విషయాలలో మన ప్రశ్నలకు జవాబు ఉండకపోయిండొచ్చు. ఎందుకు, ఎట్లా, ఏమి, ఎప్పుడు, ఎక్కడ అని ఎన్నో ప్రశ్నలు మనలో ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనము ఏం చేయాలంటే ఆ ప్రశ్నలను పక్కన పెట్టి మనకు జవాబు లేకున్నప్పటికీ కూడా మనము ఆయన యందు నిరీక్షణ కలిగి మనము ఆయనను నమ్మి మనము ఎదురు చూడాలి. నా ప్రియ సహోదర సహోదరి, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, కానీ ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండు మనము ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దాని యొక్క పరిణామము చాలా అద్భుతకరంగా ఉంటుంది.
మనకు పరిణామం ఏమంటే సంతోషమును సమాధానము. నువ్వు ఆయనని నమ్మినప్పుడు క్రైస్తవుని యొక్క జీవితంలో క్రైస్తవుడు చేయాల్సింది ఏమంటే నిరీక్షణ కలిగి విశ్వాసము కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి మనము ఆయన వైపు చూడాలి. నా ప్రియ సోదరుడా సోదరి, దేవుని బిడ్డ, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఒక తండ్రి తన కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు తీసుకొని వస్తాడు కదా. రోగము కలిగిన వానిని తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి యేసు ప్రభుతో ఆ వ్యక్తి తన కుమారుని యొక్క స్థితిని గురించి చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్ముతావా? నువ్వు నిరీక్షణ కలిగి విశ్వాసముంచి నువ్వు నమ్ముతావా? నువ్వు నమ్మితే ఎటువంటిదైనా కూడా బాగుపడుతుంది. ఈరోజు మన జీవితంలో నమ్మి నిరీక్షణ కలిగి విశ్వాసముంచి దేవుని మీద మనం ఎదురు చూడాలి. మనం గమనించినట్లయితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఆ తండ్రి అంటాడు యేసుతో, నాకు అపనమ్మకం ఉండకుండానట్లు సహాయము చెయ్యి. ఈరోజు మనలో అందరిలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏమంటే మనము అపనమ్మకము కలిగి ఉన్నాం. మనము విశ్వాసముతో దేవుడు చేస్తాడు అనే ఒక నిరీక్షణ కలిగిన వారమై మనము లేము. అందుకే మనలో ఏం లేదంట, ఆనందము సమాధానము లేదు. లోకంలో ఉన్న వాటిని మాట చెప్పే మాటలన్నీ నమ్ముతాం, విశ్వసిస్తాం, నిరీక్షించి ఎదురు చూస్తున్నాం. కానీ జీవము కలిగిన దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన యందు నిరీక్షణ కలిగిన వారిగా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితంలో సమస్త ఆనందమును సమాధానమును సంతోషమును దేవుడు మన హృదయాలలో నింపేవాడిగా ఉన్నాడు. ఈ తండ్రి అపనమ్మకము నాలో ఉండుకున్నట్టు నాకు సాయం చేయన్నాడు. దేవుని మీద విశ్వాసం ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన విశ్వాసం ఉంచాడు, తన కుమారునికి స్వస్థత కలిగింది. ఆ యొక్క తండ్రిలో ఏముంది? ఆనందము. ఇప్పుడు సమాధానముతో నింపబడిన వాడై తన కుమారునితో తన గృహానికి తిరిగి వెళ్ళాడు. ఎన్నో రోజులుగా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఆ కుమారుని యొక్క బలహీనతను చూసి వేదన పడుతున్న ఆ తండ్రి ఎప్పుడైతే అపనమ్మకమును పక్కన పెట్టేసి విశ్వసించాడో దేవుణ్ణి, నిరీక్షణ కలిగిన వాడే ఎదురు చూశాడో, తన కుమారికి స్వస్థత వచ్చింది. ఆయన సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నింపబడిన వాడై ఆనందముతో తన గృహానికి తిరిగి వెళ్ళాడు. నా ప్రియ సోదరుడా సహోదరి, అన్ని సాధ్యమే. యేసుకు అన్ని సాధ్యమే, అన్నీ సాధ్యమే. అన్నీ చేయగలిగిన దేవుడు నీకు సమస్త ఆనందముని ఇవ్వాలని, నీకు సమాధానముతో నిన్ను నింపాలని ఆయన కోరుకుంటూ ఉండగా, నీవు ఆయన కొరకు నిరీక్షణ కలిగిన బిడ్డగా విశ్వాసముతో ఆయన వైపు నువ్వు చూస్తున్నావా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. నువ్వు విశ్వసించు, దేవుని నమ్ము. నువ్వు నమ్మినట్టయితే దేవుని కార్యాన్ని నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. పరిశుద్ధుడైన దేవుడు నీకు సహాయము చేయబోతుంటున్నాడు. ఈ ఉదయకాలమున మన చేత అయితే కాదు, కానీ మనతో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని సహాయము వలన మనము ఆయన యందు నిరీక్షించి విశ్వాసముంచి ఆయన ఇచ్చే సమస్త ఆనందము సమాధానం మనం పొందుకొని ధైర్యముగా ఈ లోకంలో మనం జీవించగలుగుతాం. కాబట్టి వ్యర్థమైన వాటి యందు మనస్సుంచక సజీవుడైన జీవము కలిగిన దేవుని వైపు చూస్తూ ఆయనందు విశ్వాసముంచు. ఆయన అద్భుత కార్యాలను చేసి నిన్ను బయటికి తీసుకొని రాగలడు. నువ్వే సిచ్యువేషన్లో ఉన్నా, నువ్వు నలిగిపోయి ఉంటున్నావు, దుఃఖముతో ఉంటున్నావు, వేదనతో ఉంటున్నావు, వ్యాధితో ఉంటున్నావు, బలహీనతలతో ఉంటున్నావు, అప్పుల సమస్యలతో ఉంటున్నావు, కుటుంబంలో సమాధానం లేదు, శాంతి లేదు, ఆనందము లేదు, ఎప్పుడూ గొడవలే. కారణం ఏమో తెలుసా? నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, నిరీక్షించలేదు. నీ విశ్వాసము ద్వారా సమస్తానందమును దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. సమాధానమును నీ జీవితంలో దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. ఆయన వైపు చూసి, దేవా ఉదయకాలమున నాకు సహాయం చేయని అడుగుదామా? ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నీకు సహాయము చేసే దేవుడు అంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఒక క్రైస్తవునిగా, ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డగా నీకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నీకు సహాయము చేయబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచినట్టు నీకు సహాయము చేస్తాడు. నీకు పరిశుద్ధాత్మ దేవుని నమ్మడం కష్టంగా ఉందా? నమ్మడానికి కష్టంగా ఉందా?
పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం అడుగు. నీకు సహాయం చేయడానికి ఆయన ఉన్నాడు. క్రీస్తుని గురించి, సత్యమును గురించి నీకు నేర్పుతాడు. ఆయన నిన్ను బలపరుస్తాడు. పరిశుద్ధాత్ముడు ఆయన సహాయము చేస్తాడు. ఆయన వైపు చూసి ఆనందించే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.